హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Mohitha కథని తరువాత భాగం తెలుసుకుందాం. తరుణ్ అన్ను గురించి అంతగా ప్రాకులాడడం చాలా సిల్లీగా అనిపించింది మోహితకి. జీవితంలో ఇంకే విషయానికి లోటు లేదు, కానీ తను అన్నిటా పూర్తి స్వతంత్రురాలు. తన మాటకి తిరుగులేదు. అయినా మోహితకి ఎందుకో అపనమ్మకం నీడలా వెంట వస్తుంది. తరుణ్ణి గెలవలేకపోతున్నాననే బాధ ఎక్కువైంది. బాధ కలిగిన కొద్దీ పట్టుదల వస్తుంది. పట్టుదల వచ్చిన కొద్దీ అన్ను విషయం ప్రాధాన్యత ఎక్కువ అవుతుంది. తను తరుణ్తో మనసా వాచా ఆనందంగా ఉండాలంటే ముందు ఈ విషయం తేలిపోవాలని అనిపించసాగింది. మోహిత తన ఇంటి లాన్లో కూర్చుని ఉంది. అమ్మ అత్తగారు వెళుతూ మోహితకి పిల్లాడిని చూడడానికి సాయానికి పది సంవత్సరాల అమ్మాయిని పని మనిషి కూతురుని పెట్టి వెళ్ళారు. దాని పేరు లక్ష్మి. లక్ష్మి బాబుని పెరాంబులేటర్లో కూర్చోపెట్టి లాన్లో తిప్పుతోంది. ఇంతలో గేటు దగ్గర కారు చప్పుడైంది. మోహిత తిరిగి చూసింది. ఉష కారు దిగి లోపలికి వస్తోంది. మోహిత లేచి ఎదురు వెళ్ళింది. నన్ను కంగ్రాచ్యులేట్ చెయ్యి అంది ఉష. Heartiest congratulations. Bhaskar అమ్మా నాన్న పెళ్ళికి ఒప్పుకున్నారు. నిజమా అంది మోహిత. అవును మోహి, వాళ్ళు ఒప్పుకుంటారని అనుకోలేదు సుమా. చివరికి ఒక షరతు మీద ఒప్పుకున్నారు. ఏమిటది? నేను ఈ ఇన్స్టిట్యూట్లో మానేసి ఏదైనా కంపెనీకి లీగల్ అడ్వైజర్గా వెళ్ళాలని అన్నారు. మరి నువ్వేమన్నావు అంది మోహిత. సరే అన్నాను మోహి, నాకు ఇష్టం లేదు, కానీ నేను భాస్కర్ని వదులుకోలేను. అతనికి నేనంటే ప్రాణం. కానీ నీకు అతనంటే కాదే, కనీసం నాకు తెలిసినంతవరకు. భాస్కర్ ఉషకి మేనమామ కొడుకే. ఉష అంటే అతనికి ఎంతో ఇష్టం. ఆఫీస్కి వచ్చేవాడు. ఉష ఆఫీసులో ఉండి కూడా లేననిపించి సినిమాకి వస్తానని వెళ్లకుండా అతని పుట్టినరోజు పార్టీ ఇస్తానంటే వద్దని ఎగ్గొట్టి అతనికిష్టం లేని ప్రతి పని చేసి ఏడిపించుకు తినేది. తనే గట్టిగా మందలించేది. ఉషా, ఇది చాలా నాన్సెన్స్. నువ్వు తెలివిగా ప్రవర్తించడం లేదు. అతనంటే ఇష్టం లేకపోతే చెప్పేయి, అంతేగాని అలా ఫూల్ని చేయడం ఏమీ బాగోలేదు. నేనేం చెయ్యను? నేనెక్కడ ఫూల్ని చేస్తున్నాను? అతనే అవుతున్నాడు. అసలు అతను ఇంతగా ఎందుకు చేయాలి అనేది ఉష. అలాంటి ఉష ఒకసారి ఆఫీస్కి వస్తూ యాక్సిడెంట్ గురి అవడంతో వారం రోజులు అతను సపర్యలు చేయటంతో పూర్తిగా మారిపోయింది. అప్పటి నుంచి అతని పట్ల తిరస్కారం లేదు. ఇద్దరు పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు. కానీ అతని తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. వారిని ఒప్పించే బాధ్యత ఉషకి పెద్ద సమస్య అయింది.
ఉష తన కొడుకుని తక్కువగా చూస్తుంది అనే బాధ వారికి బాగా ఉంది. ఉష ఒక విధంగా తన వ్యక్తిత్వమే వదులుకుంటోంది. అంత అవసరం ఏమిటి నీకు? మోహిత నిలదీసింది. నేను బాగా ఆలోచించాను మోహి. నేను ప్రేమించిన అబ్బాయిని చేసుకుంటే చాలా బాగుండేది. కానీ నా జీవితంలో ఆ అదృష్టం ఎదురవలేదు. నాకు ప్రాప్తం లేదేమో. నాకు నచ్చిన వ్యక్తి నాకు తటస్థపడలేదు. నన్ను ప్రేమించే వ్యక్తిని చేసుకోవడం నాకు అన్ని విధాలా సుఖమని నిర్ణయించుకున్నాను. ఏమిటో మోహి, నాకు జీవితంలో ఎప్పుడూ ద్వితీయ స్థానమే. పుట్టగానే అమ్మ పోయింది, మారుటి తల్లి. కాలేజీలో ఎంత కష్టపడ్డా అదేమిటో రెండవ స్థానం తప్ప మొదటి స్థానం చేరుకోలేకపోయేదాన్ని. చెప్పానుగా నీకు, ఒకసారి పట్టుదలగా చదివితే జ్వరం పడి పరీక్ష రాయలేకపోయాను. రెండోసారి చదివితే గొడవలు వచ్చి అసలు కాలేజీలో పరీక్షలే వాయిదా పడ్డాయి. ఆ విధంగా నేను నా జీవితంలో రెండో స్థానానికి అలవాటు పడిపోయాను. పెళ్లి విషయం కూడా అంతే జరిగింది. మోహి వింటోంది. ఇంతలో పనిపిల్ల అనూని దగ్గరకు తీసుకువచ్చింది. హలో డియర్, ఉష పలకరించింది. చూస్తుంటేనే నీ కొడుకు పెద్దవాడైపోతున్నాడు మోహి అంటూ అభినందించింది. ఉష వెళ్ళడానికి లేస్తుంటే తరుణ్ వచ్చాడు. ఉష తరుణ్కి కూడా తన పెళ్లి విషయం చెప్పింది. కంగ్రాచ్యులేషన్స్ అన్నాడు తరుణ్ అనూని ఎత్తుకుంటూ. అను తండ్రిని బాగా గుర్తుపడుతున్నాడు. చూడగానే చేతులు చాస్తాడు. పెళ్లికి మీ ఇద్దరూ తప్పకుండా రావాలి అంది. ఇదేమిటి అంత మర్యాదగా మరీ పరాయి వాళ్ళని పిలిచినట్టు పిలుస్తున్నారు? రాకుండా మేం ఎలా ఉంటాం అన్నాడు నవ్వుతూ. ఈ ఏడాదిలో తరుణ్ ఉషకి మాధవికి బాగా చనువయ్యాడు. ఉష వెళ్ళిపోయింది. ఉష బాగా పిచ్చి పని చేస్తోందనిపిస్తోంది నాకు అంది మోహిత. నాకైతే కరెక్ట్ నిర్ణయం తీసుకుందనిపిస్తోంది. ఉష మనస్తత్వానికి భాస్కర్ లాంటి వాళ్లే సరైన జోడి అన్నాడు. తరుణ్ స్నానం చేయడానికి లోపలికి వెళ్ళాడు. మోహిత బయట లాన్లో కూర్చుంది. సూర్యాస్తమయం అవుతోంది. పరిసరాలు ప్రశాంతంగా ఎంతో అందంగా ఉన్నాయి. గోవా నుంచి తల్లిదండ్రులు ఉత్తరం రాశారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. తరుణ్ కంపెనీ లాభాలు కూడా బాగానే ఉన్నాయి. క్రితం ఏడాది టర్నోవర్ ఈ సంవత్సరం మూడు నెలల్లోనే వచ్చేసింది. రాబోయే నెలల రాబడి బాగా ఉంటుందని తరుణ్ అంచనా వేస్తున్నాడు. విశ్వనాథం గారిని, శాంతమ్మ గారిని, మోహితాని కలిపి ఇంకో కంపెనీ ప్రమోట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నాడు. ఉష చెప్పిన బాధలేవి తనకి లేవు. తన జీవితం చిన్నప్పటి నుంచి వడ్డించిన విస్తరే. డబ్బు చాలా తక్కువే అయినా ఇంట్లో ప్రశాంతత గొప్పది. తిన్న కొంచెం అన్నం శాంతిగా ఆనందంగా అనిపించేది. తల్లి తండ్రి నిరాడంబరతతో, జాగరూకత, మంచి ప్లానింగ్ వల్ల వచ్చే రాబడి పెద్దగా లేకపోయినా జీవితం సుఖంగా ఉండేది. పెళ్లి కూడా అలాగే అయిపోయింది. తరుణ్ వచ్చిన తర్వాత జీవితం ఇంకా చాలా బాగుంది. ఆర్థికంగా బాగుండే సుఖాలు లభ్యమయ్యాయి. రాత్రి పది గంటలవుతోంది. అను ఇంకా నిద్రపోలేదు, ఆడుతున్నాడు. లక్ష్మి కూర్చుని ఉంది. మోహిత ఆ రోజు ఆఫీసులో వచ్చిన ఒక కేసు గురించి రఘురాం గారికి రిపోర్టు వ్రాస్తోంది. తరుణ్ అన్నుని తీసుకుని లక్ష్మిని నువ్వు వెళ్ళి పడుకో అని ఆదేశించాడు. లక్ష్మి వెళ్ళింది. మోహిత పని అయిపోయి ఫైల్ సర్దుతోంది. అను తరుణ్ చేతుల్లో నిద్రపోయాడు. తరుణ్ అనుని మంచం మీద పడుకోబెట్టాడు. వెళ్ళి అవతల గది తలుపులు వేస్తూ వరండాలో పడుకుని ఉన్న లక్ష్మిని చూశాడు. లక్ష్మి కప్పుకోకుండా ముడుచుకుని పడుకుంది. కిటికీ తలుపు వేసి వస్తున్న తరుణ్ ఒక్క క్షణం ఆగాడు. లక్ష్మి తల కింద పెట్టుకున్న దుప్పటి తీసి దులిపి లక్ష్మికి కప్పాడు. మోహితాకి అర్థమైంది. పనిపిల్లని చూస్తుంటే ఎక్కడో పనిపిల్లగా చేరిందన్న అన్ను అతనికి గుర్తు వస్తున్నట్లుంది. లక్ష్మికి అతను దుప్పటి కప్పడంతో తనకి అర్థమైంది. మోహిత ఫైల్స్ సర్ది వచ్చి మంచం మీద అతని పక్కన పడుకుంది. ఏమిటి ఆలోచిస్తున్నావు? అతని భుజం మీద చేయి వేస్తూ అంది. అతను ఉలికిపాటుగా ఈ లోకంలోకి రావడం కూడా గమనిస్తూనే ఉంది. ఏం లేదు అన్నాడు. భార్యతో అబద్ధాలు ఆడితే పాపం వస్తుంది బెదిరించింది. తన మనసుకి అన్ను విషయం గురించిన జ్ఞాపకం బాధ కలిగించినప్పుడల్లా చాలా ధైర్యంగా అది పట్టనట్టే ఎదుర్కోవడానికి సిద్ధం అవుతుంది మోహిత. లక్ష్మికి దుప్పటి కప్పుతుంటే అన్ను గుర్తుకు వచ్చింది. అవునా అంది. ఆ అడగడంలో అర్థం చేసుకున్న మంచి మనసే తప్ప సాధింపు శ్లేష లేకపోవడం అతను గమనించాడు. అతను జవాబు చెప్పలేదు. నాకు చెప్పవన్నమాట. ఓహో, అది నీ పర్సనల్ విషయం, నేను అడగకూడదు కదూ అంది. అంటుండగానే కంఠం ఎలాగో అయింది. అతను మోహితాని భుజాలు పట్టి ఛాతీ మీదకు లాక్కున్నాడు. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.